ఋణముల బాధ Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వాళ్ళారా, సాధారణంగా అప్పు లేకుండా ఎవరమే ఉండవు. వివాహం చేస్తే తప్పకుండా అప్పు చేస్తాం. ఉద్యోగాలకి మధ్యలో అప్పులు చేసి ఉద్యోగాలు సంపాదించడానికి కూడా వెళ్ళవలసిన, ఫీజులు కట్టాలన్నా, ఉద్యోగం సంపాదించుకోవాలన్నా అప్పు చేయవలసి వస్తుంది. చదువులకి మధ్యలో ఇంటర్మీడియట్ ఫీజు కట్టాలన్నా, టెన్త్ క్లాస్ ఫీజులు కట్టాలన్నా, ఏ ఫీజు కన్నా ఏ చదువు కన్నా దేనికైనా అప్పే. దేవుని బిడ్డలారా, అందుకే మనకి రుణ బాధలు ఎక్కువైపోయాయి. Bible ఏం చెప్తుందంటే, కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో రాయబడిన మాటలను బట్టి, రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకి విరోధముగా ఉండిన పత్రమును మేకులతో సిలువ మీద కొట్టివేసి అన్నమాట. దేవుని బిడ్డలారా, మన మీద రుణముగాను విరోధముగా, that which is against us, విరోధముగాను ఉన్న ఆ చట్టమును బట్టి వచ్చినటువంటివి మేకులతో సిలువ మీద యేసు ప్రభుల వారు కొట్టివేశారని రాయబడనమాట. అందుకని మనం ఎవరి దగ్గరన్నా అప్పులు చేస్తే కొట్టేశారు కదండి అని చెప్పక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళకి చెప్పవలసినటువంటి విధానంలో జవాబు చెప్తా చెప్పాలి. కానీ ఒకవేళ కోర్టుకు లాగినా ఏ విషయంలోనన్నా మీరు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఈ మాటను పైకెత్తి, ప్రభా మీరు మా రుణములను ఎత్తివేశారని రాయబడ్డది కదా, మేకులతో సిలువ మీద కొట్టివేశారని రాయబడ్డది కదా, మీరు సహాయం చేయరా అని ఆ మాటను పైకెత్తి అడగాలి. ఎందుకంటే దేవుని మాటలను ఆయన దాటి దేవుడు ఏమీ చేయరు. దేవుని మాటని ఆయన ఘనపరుస్తారు. కనుక he will definitely adhere to his word. ఆయన మాటను తప్పకుండా ఆయన నెరవేరుస్తారు. దేవుని బిడ్డలారా, రుణములను ఎత్తివేసి రాతరూపకమైనటువంటి ఆ ధర్మశాస్త్రం యొక్క రుణములు, ఇండెటెడ్నెస్, అంతేకాదు విరోధముగా ఉన్నటువంటివి ఎత్తివేసి మేకులతో సిలువ మీద కొట్టివేసి అధికారులను చీకటి శక్తులను నిరాయుధులుగా చేసి, పవర్లెస్గా చేసేసి, డిజార్మ్ చేసి, ఆయుధాలు లేనటువంటి వాడిగా సాతాండను చేసి వాడిని వేడుక ఎదుట ఎక్స్పోజ్ చేసేశారు, కనుపరిచేశారు యేసు ప్రభు వారు సిలువ మీద. కనుక the cross, సిలువ మన కొరకు యేసుక్రీస్తు వారు అనుభవించినటువంటి శిక్షే కాదు.
దేవుని బిడ్డలారా, తద్వారా సిలువ ద్వారా సాతానుడిని ఓడించారు. అందుకే సిలువ అంటే వాడికి భయము. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు మన కొరకు సాతానుడిని వాస్తవంగా సిలువ మీద వాడినే ఎక్స్పోజ్ చేసేశారు. బాహాటముగా సమాజం ఎదుట వాడిని నిరాయుధుడిగా చేసేసి వాడిని కనుపరిచేశారు. కనుక వాడి ఆటలు ఇంకా సాగవు. తప్పకుండా మనం విజయం పొందుతాం. ఈ మాటను మీరు పైకెత్తి ప్రార్థన చేయండి. మీ జీవితాల్లో మీరు విజయం చూతురు కాక. ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం నీ సిలువ త్యాగాన్ని, నీ సిలువ మరణాన్ని పైకెత్తుతూ ప్రభా, తద్వారా మాకు ఇచ్చినటువంటి విజయమును వివరించడానికి నేను ప్రయత్నించాను. నీ బిడ్డలకి ఆ విజయమును మీరు నిజరూపంలో ఇచ్చి రుజువు చేయమని ప్రభా, నీ లేఖనాలను నువ్వు నెరవేర్చువాడవని నువ్వు కార్యం చేయమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.